మాకు విశాఖపట్నంలో 3 సంఘాలు, 3 మందిరాలు ఉన్నాయి. మూడవ మందిరం కొరకు అసలు మాకు ఆలోచన లేదు. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పాస్టర్ గారు వాళ్ళ పాప లాంటి వాళ్ళు కొంతమంది చాలా దూరం మా మందిరానికి వచ్చేవాళ్ళు. ఒకవైపే గంట గంటన్నర పడద్ది ప్రయాణం. చదువుకునే పిల్లలు ఆదివారం వేళ కాస్త పర్మిషన్ ఇస్తారు. ఇదంతా ఆరాధనలో గడిపితే సంతోషం, కానీ ఒక 3 గంటల ప్రయాణానికే పోతుంది కదా పాపం. కేవలం చదువుకునే పిల్లలు వాళ్ళకు సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటారు. వారిని కాస్త మంచి పునాది మీదకి తేగలిగితే వాళ్ళు ఎక్కడైనా దేవుని కోసం బతుకుతారు కదా అనే ఒక భారంతో ఒక్క 10 రూపాయలు కూడా కానుక రాని పిల్లల పరిచర్య కోసం వారానికి ఒక 10,000 రూపాయలు పెట్టి హాల్ రెంట్కి తీసుకుని సాయంకాలం యవ్వన బిడ్డలకి వాక్యం చెప్తా ఉండేవాడిని. నెలకు ఒక 40,000. ఒక భవిష్యత్తు తరం కదా, వీళ్ళకి ఒక 50,000 ఖర్చు పెడితే తప్పులేదు నెలకు అనిపించింది నాకు. ఇలా ఓ 6-8 మాసాల సంవత్సరం గడిచాక మా సంఘ పెద్దలు అన్నారు, అయ్యగారు ఎటు మీరు నెలకి 50,000 కడుతున్నారు కదా, అదేదో ఒక బిల్డింగ్ మనం తీసేసుకుంటే 50,000 ఈఎంఐ కట్టేస్తే సొంతం అయిపోద్దిగా మనకి, మీరు ఎట్టాగే రెచ్చగొడతారు నన్ను, అప్పుల పాలు అయిపోతారు, నాకు వద్దన్నాను. అటు కాదులేండి అయ్యగారు, ఏం కాదులేండి అని బాగా నన్ను ఒత్తిడి చేశారు. నేను ఏమాత్రం కరగల. నాకు అప్పు అన్నా ఈఎంఐ అయినా మహా చెడ్డ చిరాకు. దేవుడు ఎంత ఇస్తే అంత పని చేయటం, ఊరుకోవటం. అసలు ఈఎంఐ అన్న పదమే చికాకు వస్తుంది నాకు. అట్లాంటిది వరుసగా 2 ఆదివారాలు అయ్యారు ఏదో ఒకటి తీసుకుందాం అయ్యారు అంటే నేను కసురుకుంటావు, మీరు నన్ను రెచ్చగొట్టి డబ్బులు పాలు చేయబాకండి అని అరిచి. మూడవ ఆదివారం నేను ముందు ఇంకొక సంఘారాధన ముగించుకొని ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చేలోపు పాటలు అయిపోతాయి, నేను వచ్చి ఆరాధన చేసి వాక్యం చెప్తా, అది లెక్క. వచ్చేపాటికి ఇలాంటి చిన్న స్టూలు కుర్చీ ఉంటుంది నాకు, బలహీనుని కనుక. ఇక్కడ ఒక మూట ఉంది, ఖాళీగా ఉంటుంది నా బైబిల్ పెట్టుకుని. మూట ఏందిరా అని ఓపెన్ చేస్తే చూడమంటే వాళ్ళు మీరే చూడండి అయ్యగారు అన్నారు. ఓపెన్ చేస్తే అన్నీ 500 రూపాయల కట్టలు ఉన్నాయి. ఎంత అంటే 26 లక్షలు. ఇది ఏంటిది, ఎవరిది అని అడిగాను. వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో తలా కొంచెం వేసుకున్నామండి అన్నారు. దేనికి అంటే సిటీ మనకి యవనస్తుల కోసం పెడుతున్నారు ఎదుర్కొని.
నేను ఒక్క ప్రకటన చేయలేదు, అడగలేదు. 26 లక్షలు తెచ్చాడు పెట్టారు. వైజాగ్లో ఏదన్నా ఒక సంఘం 26 లక్షలు ఒక 2 వారాల్లో సమకూర్చడం అంటే గొప్ప విషయమే కదా. అది కూడా అడగకుండా పెట్టకుండా వాళ్ళు మాట్లాడేసుకొని పోగేసుకొని తెచ్చాడు పెట్టారు. కానీ వైజాగ్లో 26 లక్షలు ఒక బిల్డింగ్ కొనడానికి సరిపోతాయా? సరే ప్రయత్నాలు మొదలు పెట్టండి అంటే మొదలు పెట్టారు, ఒకటి తీసుకున్నారు. అది 2,20,00,000 రిజిస్ట్రేషన్తో కలుపుకుంటే 2.5 కోట్లు. సంఘ బిడ్డలందరూ ఎంత ఇచ్చారు? ఇక ఆ తర్వాత సిలువే ఉరిది ఏసు రక్తమే నానా సావులు తెచ్చి కొన్న, తల తాకట్టు పెట్టి అదే అమ్మి ఇది అమ్మి ఏడ తెచ్చి ఆడ తెచ్చి బ్యాంకులోని కోటి రూపాయలు తెచ్చి ప్రతి నెల 1,20,000 ఈఎంఐ కడుతున్నా అప్పటి నుంచి ఇప్పుడు. సంఘానికి ఎట్టుంది? 26 లక్షలు ఇచ్చాం స్పాట్లో అన్నట్టు ఉంది. నాకు ఎట్టుంది? నెలకు 2 లక్షలు కడతా. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు సంఘం ఏమంటారు, ఈ అప్పులు గిప్పులు నాకు వద్దురా బాబు అన్నాను అనుకోండి, శూన్యములు అడుగు ముందుకేయాలని మనకు చెప్తాడు అయ్యగారు. 26 లక్షలు చేతిలో పెట్టిన అడుగు ముందుకేయలేదు. మా అయ్యగారికి అసలు విశ్వాసం లేదు, ధైర్యం లేదు, అంత పిరికోడు అంటారు. మరి నా సాక్ష్యం పాడైపోద్ది ఎట్రా నాయనని సాక్ష్యం కాపాడుకుందాం ఇలా నిరుత్సాహపరచుకోవడం దిగితే నాకు 2,20,00,000 పడింది నాయన నా వాట. నేనేం బాధపడటం లేదు. ఎందుకు చెప్తున్నానంటే సంఘం తలుచుకుంటే ఏంటంటే పెద్ద విషయం. ఒక్క 2 వారాల్లో 26 లక్షలు తీసుకొచ్చి అట్ల చేతుల్లో పెట్టారు. ఈ సాక్ష్యం విని మొదటి సంఘం వాళ్ళు, అరే నిన్నగాక మొన్న పుట్టిన సంఘం అది, వాళ్ళు 26 లక్షలు తెట్టేస్తే నీళ్ళు నెల తిరిగేలోపు ఒక 30 లక్షలు తెచ్చి వీళ్ళ చేతిలో పెట్టారు. కోటి రూపాయలు బ్యాంకు లోన్ తెచ్చాను. అట్టట్ట నా సావు తెచ్చి మొత్తానికి దాని సంగతి తేల్చాను. కనుక ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, సంఘం ఒకరితో ఒకరు మాట్లాడుకుని చేద్దాం అనుకుంటే ఏది పెద్ద బేభత్సమేం కాదు. ఈడ్చి కొడితే ఇది ఒక 70,000 80,000 ఉంటుంది. పెద్ద విశేషం ఏముంది? ఏసు రక్తం ఇచ్చి భోజనాల దగ్గర చూస్తాను, ఎవడో కొనపోతే నేనే కొనేస్తాను, పెద్ద లెక్కే ఉంది. ఏసు రక్తం ఇచ్చి ఇంతమంది ఉండి కొనలేకపోతే నేను ఒకడే కొనేది, ఏముంది పెద్ద పని. కనుక ఏదైనా ఎవడైనా ఒక్కడు చేస్తే కష్టం, కానీ నలుగురు నాలుగు చేతులు ఎత్తే ఏముంది పెద్ద విశేషం. దేవుని కృపలో దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని, భారాన్ని అర్థం చేసుకుని ఎపఫ్రొదితు గురించి పౌలయ్య గారు చెప్పినట్టు నా తోడి యోధుడు అని చెప్పగలిగిన వ్యక్తులు మా సంఘంలో దేవుడు నాకు ఇచ్చాడు. నేను దాదాపుగా ప్రకటించనేది కూడా మెయిన్, నేనేదో నలుగుతున్నట్టుగా వీళ్ళు పసిగడితే ఏదో ఒకటి చేసేస్తారు వచ్చి.
మరి అందరూ కూడా ఎంతో కొంత ఇవ్వండి, ఆ బాబుతో ఉండదు అసలు చిచ్చి. అంచేత ఇంత అద్భుతమైనటువంటి సర్వాంగ సుందరంగా సిద్ధపరచబడ్డ మందిరంలో ఆ ఒక్కలోటు ఈ పూట తీర్చేయండి. దేవునికి స్తోత్రం. ఇక మరి చాలా సమయం.